Allu Arjun ఎప్పటికే మావాడే, మా అల్లుడే అంటూ అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు అంటోంది సురేఖ. చిరంజీవి భార్య సురేఖ అల్లు అర్జున్కి సంబంధించిన స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే అల్లు అర్జున్ వర్సెస్ మెగా వార్ నడుస్తూనే ఉంది. చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఎంతో కష్టపడుతుంటే కుటుంబం అంతా ఆయనకి అండగా నిలిస్తే, మరి అల్లు అర్జున్ మాత్రం వెళ్ళి తన భార్యకి స్నేహితురాలి భర్త, అంటే తనకి ఎవరో కూడా తెలియనటువంటి ఒక వ్యక్తికి ప్రచారం చేయడానికని తన భార్య స్నేహితురాలి భర్తని చెప్పి వాళ్ళ ఊరికెళ్ళి రోడ్ షో చేశారు. సొంత మావయ్యకి సోషల్ మీడియా ద్వారా విషెస్ని అందించారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ అభిమానులు జీర్ణించుకోలేకపోయారు. దీంతో అల్లు అర్జున్ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ మెగా వార్ మధ్య మరి ఇప్పుడు సురేఖ కూడా బాధ్యురాలిగా అయితే ఆన్సర్ చేస్తోంది. ఎందుకంటే తన అన్నయ్య కుమారుడే అల్లు అర్జున్. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ నా అల్లుడే, కానీ ఆయన చేసిన వ్యవహారాలపై క్లారిటీ ఉందని, వ్యక్తిగతంగా ఆయనకి నచ్చిన వ్యక్తికి ఆయన సపోర్ట్ చేశారు, అంత మాత్రాన పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడం ఇష్టం లేకని కాదు. ఆ సమయానికి ఆయన వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టే అటువైపు వెళ్లారు. ఇందులో వ్యక్తిగత కారణాలు ఏవీ లేదు. కాబట్టి పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య విభేదాలను కావాలని సోషల్ మీడియా ద్వారా రేపెత్తున్న వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, అల్లు అర్జున్ ఎప్పటికీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగానే నేను భావిస్తాను. నాకు మరిదిగా కంటే నేను పవన్ని బిడ్డగానే చూశాను. ఇక అల్లు అర్జున్ నా అల్లుడు, అందులో ఏ మార్పు లేదు. ఇద్దరు నాకు చాలా ముఖ్యమంటూ ఈ విషయాలపై చిరంజీవి భార్య మీడియాలో అనవసరమైన రాద్ధాంతం చేయకుండా ఇక్కడితో ఫ్యాన్స్ ఆపాలని కోరుతూ సోషల్ మీడియాలో వీటికి సంబంధించిన ప్రచారాలపై నెగటివ్ టాక్ రాకుండా చూడాలని మెగా ఫ్యాన్స్ అల్లు ఫ్యాన్స్ని కోరుతున్నారు.